Good morning friends, Madhusudan Gutti ఛానల్కు స్వాగతం. గ్రామ స్వరాజ్యం, గాంధీ గారు కలలు కన్న గ్రామ స్వరాజ్యం. కొన్ని దశాబ్దాల క్రితమే గ్రామాలు అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందుతుంది అని ఆయన అభిప్రాయపడ్డారు. కానీ స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఏ ప్రభుత్వము ఆ దిశగా చర్యలు చేపట్టలేదు. ఇప్పటికీ కూడా అనేక గ్రామాలకు రహదారుల సౌకర్యం లేదు, తాగునీటి సౌకర్యం లేదు, ఆధునిక వైద్య సౌకర్యాలు కూడా నోచని గ్రామాలు ఎన్నో ఉన్నాయి. ప్రభుత్వాలు 6 లైన్స్, 8 లైన్స్ అనే నేషనల్ హైవేస్ మీద ఉన్న శ్రద్ధని మారుమూల గ్రామాలకు రహదారుల నిర్మాణంలో చూపించడం లేదు. గ్రామ సభలు, గ్రామ పంచాయతీలు నిర్వహించడం అనేది నిరంతర ప్రక్రియ. కానీ ఆ దిశగా ఏ ప్రభుత్వాలు అడుగులు వేయలేదు. గ్రామ పంచాయతీలను నిర్వహించడానికి ఏ ప్రభుత్వం కూడా పూర్తి శ్రద్ధను చూపించడం లేదు. అందుకే గ్రామాలు అభివృద్ధి చెందాలి అంటే గ్రామ సభలు నిర్వహించాలని, గ్రామ పంచాయతీల సమావేశాలు నిర్వహించాలని శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆ దిశగా ముందడుగు వేశారు. అందుకే గ్రామాలు అభివృద్ధి చెందాలి అంటే గ్రామ సభలు నిర్విఘ్నంగా జరగాలి, గ్రామ పంచాయతీల సమావేశాలు నిరాటంకంగా జరగాలి అనే సదాశయంతో శ్రీ పవన్ కళ్యాణ్ గారు ముందడుగు వేశారు. అందుకే పంచాయతీరాజ్ శాఖను ముందుగా ఏరికోరి తనే తీసుకున్నాడు. పంచాయతీల అభివృద్ధితోనే గాంధీజీ గారు కలలు కన్నా గ్రామ స్వరాజ్యం సిద్ధిస్తుంది అని త్రికరణ శుద్ధిగా నమ్మిన వ్యక్తి శ్రీ పవన్ కళ్యాణ్ గారు. అందుకే ప్రతి నెల గ్రామ సభలో నిర్వహించాలి అని నిర్ణయం తీసుకున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఏదో మొక్కుబడిగా సమావేశాలు నిర్వహించకుండా గ్రామ సభలు పకడ్బందీగా సమర్థవంతంగా నిర్వహించడానికి ఒక సమర్థుడైన అధికారి కోసం అన్వేషణ చేసి కేరళలో పనిచేస్తున్న ఒక యువ ఐఏఎస్ అధికారి అయిన శ్రీ కృష్ణతేజ గారిని ఎంచుకున్నారు. ఆయనకు పంచాయతీరాజ్ శాఖ డైరెక్టర్గా బాధ్యతలను అప్పగించారు. గ్రామ పంచాయతీలో పనులు నిర్వహించాలంటే గ్రామ సభలు సమర్థవంతంగా జరిగి అందులో తీర్మానాలను ఆమోదించవలసిన అవసరం ఉంటుంది. అందుకే గ్రామ సభలను ఒక ఉద్యమంలా నిర్వహించడానికి నడుం బిగించారు. అందుకోసము కృషి చేశారు, తపన పడ్డారు.
ఆ దిశగా అడుగులు వేశారు. దాని ఫలితమే ఆగస్టు 23వ తారీఖున ఒకే రోజున దాదాపు 13,326 గ్రామ పంచాయతీలలో గ్రామ సభలు నిర్వహించడం అనేది జరిగింది. దాదాపు 4,500 కోట్ల రూపాయల మేరకు ఉపాధి పనులను నిర్వహించడానికి తీర్మానం చేయడం జరిగింది. ఇది పవన్ కళ్యాణ్ గారి దృఢ సంకల్పానికి, ఉక్కు దీక్షకు ఒక నిదర్శనము, ఇతరులకు ఆదర్శప్రాయమయ్యింది. ఇది పవన్ కళ్యాణ్ గారి పవర్. అందుకే మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన 100 రోజుల లోపలనే ఒక సరికొత్త రికార్డును సృష్టించిన వ్యక్తి శ్రీ పవన్ కళ్యాణ్ గారు. ఈ విషయంలో ఆయన తగ్గలేదు, ఉప్పనే ఎగసిపడ్డారు, తను అనుకున్నది సాధించారు. అందుకే ఆయన ఆధ్వర్యంలోని పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ఒక వరల్డ్ రికార్డును సృష్టించింది. వరల్డ్ రికార్డ్స్ యూనియన్ గ్రామ సభల నిర్వహణను గుర్తించి తమ రికార్డ్స్లో నమోదు చేసింది. ఈ రికార్డుకు సంబంధించిన సర్టిఫికేట్ను, మెడల్ను ఆ సంస్థకు సంబంధించిన ప్రతినిధులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి అందించడం జరిగింది. ఈ సందర్భంగా వివిధ శాఖలను చూస్తున్న ఇతర మంత్రులు కూడా పవన్ కళ్యాణ్ గారిని ఆదర్శంగా తీసుకుని వారి వారి శాఖల అభివృద్ధికి ప్రయత్నాలు చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడము మర్చిపోవద్దు. నమస్తే ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.